హలో ఫ్రెండ్స్, మా గ్రంథ చలంబావ రత్తక్కోల గృహప్రవేశానికి వెళ్ళామా, ఇల్లు మొత్తం పూర్తిగా సున్నంగా పరిశీలించామా, ఇంజనీర్ ఎవరు, కూలీలు ఎవరు, మేస్త్రి ఎవరు, ఎక్కడి నుంచి మెటీరియల్ తెచ్చారు, పెయింటింగ్ ఎక్కడి నుంచి వాడారు, మొత్తం బడ్జెట్ అంతా కూడా ఎంతలో అయ్యింది అని పూర్తి వివరాలు కనుక్కున్నామా. అంతా ఒక్కసారి పరీక్షించి చూసామా. చూసిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నామా. వచ్చిన వాళ్ళందరితో కూడా మాట్లాడామా. ఆడవాళ్ళు అయితే ఏ చీరలు కట్టుకున్నారు, ఏ నిగులు కట్టుకున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అవన్నీ గమనించామా. వచ్చిన వాళ్ళు ఏం గిఫ్ట్లు ఇచ్చారో అవన్నీ చూసామా. వాళ్ళు పెట్టే భోజనం ఎలాంటి భోజనం పెడుతున్నారు, ఎలాంటి టిఫిన్ పెడుతున్నారు పోయి తిన్నామా. అక్కడ వాళ్ళందరితో కూడా సరదాగా మాట్లాడుకు కాలం గడిపామా. తర్వాత ఏం రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారా అని చెప్పి వీక్షించి అవి తీసుకొని ఇంటికి వచ్చామా. ఇదే కదా అందరం చేసేది, మేము కూడా అంతే చేసామండి.